హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో సంక్రాంతి స్పెషల్ అరిసెల రెసిపీ చూపించబోతున్నానండి. నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ అండ్ ట్రిక్స్తోని బిగినర్స్ కూడా ఈజీగా చేసేయొచ్చండి ఈ అరిసెలు. నేను చెప్పే ఈ కొలతలతో ఒకసారి చేసి చూడండి, పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుందండి అరిసెలు. అలాగే ఆరాక కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మరి ఈ అరిసెల్ని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను 2 కేజీల వరకు రేషన్ బియ్యం ఉంటుంది కదండి, రేషన్ బియ్యమే వాడితే బాగుంటుందండి అరిసెలకి. ఇవి ఒక 24 గంటల పాటు బాగా నానాక ఇలాగ వాష్ చేసుకొని స్ట్రెయిన్ చేసుకోవాలండి. అలాగే మీరు స్ట్రెయిన్ చేసేటప్పుడు అడుగున ఇలాగ గిన్నె పెట్టాలండి. అప్పుడే పూర్తిగా నీళ్ళంతా కూడా స్ట్రెయిన్ అయ్యి చక్కగా ఉంటుంది. ఇంకా బియ్యం ఎక్కడ కూడా మనం ఆరబెట్టాల్సిన అవసరం లేదండి. ఇలా నీళ్ళంతా కూడా స్ట్రెయిన్ అయిన తర్వాత మనం పిండి పట్టించుకోవాలండి. అలాగే ఈ బియ్యాన్ని నానబెట్టినప్పుడు మధ్య మధ్యలో ఒకసారి వాష్ చేసుకోవాలండి, లేదంటే కొంచెం వాసన వస్తుంది. ఇప్పుడు దీనికి గాను నేను ఇక్కడ బెల్లం 2 కేజీలు బెల్లం అండి. ఇది నేను ఒక హాఫ్ కేజీ తీసేసి కేజీన్నర మాత్రమే వాడతాను. అలాగే ఇక్కడ పిండిని మనం జల్లించుకోవాలండి. పిండి జల్లెడ ఉంటుంది కదండి, చాలా చిన్న హోల్స్ ఉంటాయండి. తప్పకుండా ఆ పిండి జల్లెడతోనే మనం ఇలాగ జల్లించుకోవాలి. ఇక్కడ నేను పిండిని మరాడించానండి. మీరు మిక్సీలో వేసుకున్నా కూడా ఇదే ప్రాసెస్లోనే గ్రైండ్ చేసుకొని ఇలాగ చివర్లో వచ్చిందంతా కూడా తీసి పక్కన పెట్టుకొని అలాగే మిగతా పిండి అంతా కూడా అలాగే జల్లించుకోవాలండి. ఇలా తీసి పక్కన పెట్టిన దాన్ని కూడా పడేయక్కర్లేదండి. లాస్ట్లో ఒకసారి గ్రైండ్ చేసుకొని మనం ఇంట్లో వాడుకోవచ్చు. ఇలాగా పూర్తిగా జల్లించుకునేటప్పుడు మధ్య మధ్యలో మన చేతితోని పిండినంతా కూడా ఇలాగ అదమాలండి. పిండిలోని చెమ్మంతా కూడా పోకుండా ఇలా చేయాలండి. ఇలాగ చేసిన దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు పాకం పట్టుకోవాలండి. ఇలాగ వెడల్పుగా ఉన్న మందంగా ఉన్న గిన్నె పెట్టుకొని మనం తీసుకున్న కేజీన్నర బెల్లం వేసుకోవాలండి. 2 కేజీల బియ్యానికి కేజీన్నర బెల్లం సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక 50 ml వరకు వాటర్ వేసానండి. చిన్న టీ గ్లాస్ వాటరే వేయాలండి, ఎక్కువ వాటర్ వేయకూడదు. మీరు ఎన్ని వాటర్ వేసినా కూడా అదంతా కూడా ఎగరటానికి టైం పడుతుంది. ఇప్పుడు చూసారా, పాకం రావటానికి బెల్లం అంతా కూడా పూర్తిగా కరిగిపోయిందండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా కూడా చేసుకోండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూనే ఉండాలండి. నిమిష నిమిషానికి కూడా పాకం తయారైపోతుంది. ఇలాగా పాకం వేసుకున్న తర్వాత నీటిలోని ఒక్క నిమిషం అలాగ ఆగితే చక్కగా ఇలాగ సాఫ్ట్గా బాల్ రావాలండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా పాకం రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ పాకంలోనే కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. అలాగే ఇక్కడ నేను నువ్వులు కూడా వేస్తున్నానండి. నువ్వుల్ని ఇలా పాకంలో వేసుకోవచ్చు, లేదంటే విడిగా కూడా అద్దుకోవచ్చు. నేను ఇలాగా పాకంలోనే వేస్తున్నానండి. కొంచెం లైట్గా డ్రై రోస్ట్ చేసి ఇలా పాకంలో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న పిండిని కూడా కొంచెం కొంచెం ఇలా వేసుకుంటూ కలుపుతూనే ఉండాలండి. కలపడం అస్సలు ఆపకూడదు. ఈ అరిసెలకి ఇద్దరు మనుషులు తప్పకుండా ఉండాలండి. ఒకళ్ళు పిండి వేస్తుంటే ఒకళ్ళు ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇలా అంచులు ఉన్న పిండిని కూడా మొత్తం కలుపుకొని చూసారా, లాస్ట్లో ఇలా గెరిటితోని ఇలా పిండి వేస్తే కొంచెం ఇలా స్టిక్కీగా ఇలా జారుగా ఉండాలండి, మరీ ఎక్కువ జారుగా ఉండకూడదు. మనం తీసుకున్న బెల్లానికి పిండి కరెక్ట్గా సరిపోయిందండి. అలాగే నేను తీసుకున్నది అరిసెల బెల్లం అండి. చూసారా, ఇప్పుడు ఇలా చిన్న బాల్ చేస్తే మనకి చక్కగా ఉండొచ్చేస్తుంది. అలా వస్తే మీరు పర్ఫెక్ట్గా పాకం పట్టినట్టేనండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా కూడా హీట్ అయ్యాక మనం అరిసెలను చేసుకోవాలండి. ఇక్కడ చూపించే చెక్క అరిసెల పీట అండి. ఈ అరిసెల్ని దీని మీద పెట్టి ఒత్తితే ఆయిల్ అంతా కూడా వస్తుంది. తర్వాత చూపిస్తానండి ఎలా చేయాలో. ఇప్పుడు ఒక అరిటాకు కానీ లేదంటే బటర్ పేపర్ మీద కానీ పాలిథిన్ కవర్ మీద కానీ మనం తీసుకున్న ఈ పిండిని కొంచెం కొంచెం ఒక గిన్నెలో వేసుకొని ఒక 10 నిమిషాలు ఆగాలండి. చల్లారిన తర్వాత పూర్తిగా చల్లారకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం అరిసెల్ని ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్న వాటిని అన్నీ కూడా పక్కన పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాం కదండి, అదంతా కొంచెం హీట్ అయిందో లేదో చెక్ చేసుకొని మనం చేసుకున్న ఈ అరిసెల్ని వేసుకోవాలండి. అన్నీ ఒకేసారి వేయకూడదండి, ఒక్కొక్కటి వేయాలి. ఇలా ఒక్కొక్కటి వేసుకుంటే చక్కగా ఇలా పొంగాలండి, మనం పూరి చేసుకున్నట్లేనండి. మీడియం ఫ్లేమ్లో కానీ లేదంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ అరిసెల్ని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అరిసెల్ని తీసుకొని ఇందాక చూపించిన ఈ చెక్కపీట మీద పెట్టి ఇలా ప్రెస్ చేసినట్లయితే ఆయిల్ అన్నదంతా కంప్లీట్గా వచ్చేస్తుందండి. మీ దగ్గర ఈ పీట లేకపోతే ఎలా చేయాలో కూడా నేను చూపిస్తానండి. మన అమ్మమ్మల కాలంలో అయితే ఇలాంటి పీటే వాడేవాళ్ళండి. ఇప్పుడు మిగతా అరిసెలను కూడా వన్ బై వన్ ఇలాగే వేసుకొని చక్కగా ఇలా వేయించుకోవాలండి. మీరు అరిసె ఇలా వేసినప్పుడు కొంచెం పూరీలాగా పొంగితే అరిసెలు పర్ఫెక్ట్గా కుదిరినట్టేనండి. అంతేనండి, వన్ బై వన్ ఇలాగే తీసుకోవాలి. ఇప్పుడు చెక్కపీట లేకపోతే మీ దగ్గర ఇలాగ జల్లి గెరిటె ఉంటుంది కదండి, ఆ గెరిటెని ఒకదాని మీద ఒకటి పెట్టి ఇలాగ ప్రెస్ చేసినా కూడా ఈ ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుందండి. మిగతా అరిసెలన్నీ కూడాను ఇలాగే వేయించుకోవాలి. ఒకటి వేసిన తర్వాత పైకి తేలాక ఇంకొకటి వేసి ఇలాగ వేయించుకోవాలండి. ఇలాగే 2-3 అరిసెలను కూడా ఈ చెక్కపీట మీద పెట్టి ఒత్తొచ్చండి. అప్పుడు ఆయిల్ అంతా కూడా కంప్లీట్గా ఇలా రిలీజ్ అయిపోతుంది. అంతేనండి, చాలా ఈజీ అండి ఈ అరిసెలు చేసుకోవడం. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ఈ సంక్రాంతికి చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి అలాగే వారి కమెంట్స్ని కూడా నాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.